నవ్యాంధ్ర రాజధాని నిర్మాణం కోసం ప్రభుత్వం చర్యలు మరింత ముమ్మరం చేసింది. వెలగపూడిలో తాత్కాలిక సచివాలయ నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. రహదారుల నిర్మాణానికి సైతం సర్కారు టెండర్లు పిలిచింది. వేగంగా రహదారుల నిర్మాణం పూర్తయితే అమరావతి అభివృద్ధి కార్యక్రమాలు మరింత ఊపందుకోనున్నాయి.
గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం వెలగపూడిలో నిర్మిస్తున్న తాత్కాలిక సచివాలయ భవనాలకు స్లాబ్ దశ పూర్తి కావస్తోంది. ఈ నెలాఖరులోపు అన్ని భవనాలకు మొదటి అంతస్తుల నిర్మాణాలు పూర్తి కానున్నాయి. వీటిపై మరో 2 అంతస్తులు నిర్మించేందుకు ప్రభుత్వం 3-4 రోజుల్లో టెండర్లు పిలవనుంది. మొదటి, రెండో అంతస్తుల నిర్మాణానికి టెండర్లు దక్కించుకున్న L&T, Shapoorji Pallonji సంస్థలు 3-4 అంతస్తుల నిర్మాణానికి కూడా ఆసక్తి కనబరుస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం నిర్మిస్తున్న సచివాలయంలో 6 లక్షల చదరపు అడుగులకు గాను మరో 12 లక్షల చదరపు అడుగులను నిర్మించనుంది. ఈ భవనాల్లో సచివాలయంలోని ప్రధాన శాఖలతో పాటు ప్రభుత్వంలోని అన్ని విభాగాల శాఖాధిపతుల కార్యాలయాలు నిర్మించనున్నారు. ఈ భవనాలు ఆగస్టు 15 లోపు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇదే సమయంలో అమరావతిలో పెద్ద ఎత్తున రహదారులు నిర్మించేందుకు సన్నాహాలు చేస్తోంది. దుర్గగుడి పైవంతెన నుంచి గుంటూరు జిల్లా బోరుపాలెం వరకు బ్రిడ్జి నిర్మాణానికి టెండర్లు పిలిచిన ప్రభుత్వం మరో 8 రహదారులకు టెండర్లు ఆహ్వానించనుంది.
జూన్ 15కి గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అవుతుంది, జూలైకి సెకండ్ ఫ్లోర్ అవుతుంది, ఆగస్టుకి థర్డ్ ఫ్లోర్ అవుతుంది. ఇది అయినందువల్ల మొత్తం ఆగస్టు కల్లా మొత్తం సెక్రటరియట్ ఎంప్లాయీస్, తర్వాత హెచ్ఓడి సంబంధించిన ఎంప్లాయీస్, మినిస్టర్స్ మొత్తం ఇక్కడికే వచ్చి ఇక్కడ నుంచే పరిపాలన కొనసాగుతుంది.
అమరావతి పనుల్లో తీరిక లేకుండా గడుపుతున్న పురపాలక శాఖ మంత్రి నారాయణ పనితీరు ఆధారంగా విడుదలైన ర్యాంకులపై అసంతృప్తి వ్యక్తం చేశారు. సర్వేలు ఎలా వచ్చినా స్వాగతించి తన పని తాను చేసుకుపోతానన్నారు.
చిత్తూరు డిస్ట్రిక్ట్ దాంట్లో ఇన్ఛార్జ్ మినిస్టర్గా 5th rank ఉంది. బట్ నిన్న టీవీలకి దానికి ఎవరు రిలీజ్ చేశారో తెలియదు, అది ఎట్లా ర్యాంక్ వచ్చిందో కూడా తెలియదు. ఏదున్నా నేను పాజిటివ్గానే తీసుకుంటాను.
రాజధాని గ్రామాలకు సంబంధించిన గ్రామకంఠాల అంశం ఓ కొలిక్కి వచ్చింది. మరో 5 రోజుల్లో వాటిని విడుదల చేసి ఈ నెలాఖరులోపు రైతులకు స్థలాలు కేటాయించనున్నారు.